Hi friends, welcome to my channel. So ఇవాళ వీడియోలో నేను శారీస్ కోసం కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే తాన్స్లో కట్ చేయించుకున్నాను 5.5 మీటర్స్ అయితే. సో అలా మనం ఓన్గా తెచ్చుకొని డిజైన్ చేసుకుంటే యూనిక్గా ఉంటాయని చెప్పి నేను ఎప్పుడు అలాగే తీసుకుంటాను. సో వాటిని ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం ఇంకా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. సో ఇలా చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఈ టిష్యూ శారీ అనమాట. మనకి అది జాన్వీ కపూర్ శారీ వచ్చేసి బాగా ట్రెండింగ్లో ఉంది కదా, సో నేను అందుకోసం ఈ శారీ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది నేను ఫోల్డ్ అనేది ఇలా విప్పేసాను అనమాట. అంటే ముందు నేను వీడియో అనేది షూట్ చేశాను, కాకపోతే అది రికార్డ్ అవ్వలేదు. సో అందుకోసం మళ్ళీ స్టార్ట్ చేశాను, అందుకే ఇలా గజిబిజిగా ఉంది. సో ఇలా షైనింగ్ వచ్చి ఇలా ఉందన్నమాట. సో నాకు ఇది బాగా నచ్చింది అనమాట. సో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి నేను ఇది తీసుకున్నాను. సో టోటల్ ఇలా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా వచ్చింది. సో ఇది కొంచెం మనకి ఉబ్బులుబ్బులుగానే ఉంటుంది క్లాత్, బాడీకి అద్దినట్టు ఏమి ఉండదు. అంటే మనం కింద లేసెస్ అట్లా ఏమన్నా వేస్తే ఆ వెయిట్కి ఓకే బాగుంటుంది, అంటే కొంచెం కిందికి ఉంటుంది అనమాట. సో ఇది దీనికి వచ్చేసి నేను లేస్ ఇది తీసుకున్నాను అనమాట. సో ఈ లేస్ మనకి స్టోన్స్ వచ్చి బాగా వచ్చింది అనమాట. సో ఇలా మనకి పైన ఈ నెట్ ఉంది కదా, సో ఇది వచ్చేసి మనం ఇలా లోపల సైడ్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేయాలన్నమాట. సో నేను ఇది ఎలా శారీ మొత్తం డిజైన్ చేశానని కూడా క్లియర్గా మీకు వీడియోస్ అనేవి పెడతాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో నెక్స్ట్ శారీస్ కూడా బాగున్నాయి అనమాట. సో లేస్ వచ్చేసి ఇది తీసుకున్నాను. సో బ్లౌజ్ కోసం వచ్చేసి నేను ఇలా మిర్రర్స్ లాగా వచ్చిందనమాట ఇది. సో ఇది తీసుకున్నాను అనమాట, సేమ్ పీచ్ కలరే. సో ఇలా సో నేను వేరే కూడా తీసుకుందాం అనుకున్నాను కానీ నాకు ఏది బాగా సెట్ అయినట్టు అనిపించలేదు. సో అందుకోసమే తీసుకున్నాను అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఇది. సో తర్వాత వచ్చేసి నేను ఈ శారీ అనేది తీసుకున్నాను అనమాట. సో ఇది శారీ అనేది మనకి జార్జెట్ శారీ, చాలా బాగుందనమాట. సో ఇది కూడా సేమ్ తాన్స్లోనే నేను తీసుకున్నాను. సో ఇలా లుక్ అనేది చాలా బాగుందనమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను సో ఇది తీసుకున్నాను అనమాట. సో ఇది నెట్ పైన మనకి మిర్రర్స్ వచ్చిందనమాట, ఉలెన్ దారంతో స్టిచ్ చేసి. సో దీనికి లోపల సాటిన్ వేసి మళ్ళీ కాటన్ వేస్తే లుక్ అనేది బాగుంటుంది అనమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను అనమాట. సో ఇది. సో తర్వాత వచ్చేసి నేను ప్లెయిన్ మెరూన్ శారీ అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ మెరూన్ శారీ చాలా సాఫ్ట్గా ఉంది, చాలా మెత్తగా ఉందన్నమాట. నాకు చూడగానే బాగా నచ్చింది, సో అందుకోసమే తీసుకున్నాను. సో ఈ శారీస్ అన్నీ కూడా ఒకేసారి తీసుకున్నవి అయితే కాదు. సో నాకు నచ్చినప్పుడు అప్పుడప్పుడు తీసుకునే శారీస్ అనమాట. నేను ఇవి ఇన్ని రోజులు డిజైన్ చేయకుండా సైడ్ పెట్టేశాను. సో ఇప్పుడు పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి నేను మళ్ళీ ఇవి స్టిచ్ చేసుకుందామని చెప్పి తీసాను అనమాట. సో మీకు ఒకసారి వీడియోలో అన్నీ డీటెయిల్గా ఒకే వీడియోలో చూపిస్తే తర్వాత నేను వీటిని స్టిచ్ చేసినప్పుడు వీడియోస్ కింద ఈ వీడియో లింక్ ఇస్తే మీరు ఒకే వీడియోలో అన్ని ఫ్యాబ్రిక్స్ చూస్తారు కదా అని చెప్పి నేను ఒకే వీడియోలో చూపిస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మెరూన్ కలర్. సో దీని పైకి వచ్చేసి నేను ఈ డోలా సిల్క్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. సో ప్రజెంట్ ట్రెండ్లో ఉన్నాయి కదా ఇవైతే. సో ఇందులో ఉన్న కలర్స్ అన్నిటి మీదకి మనం ఈ బ్లౌజ్ అనేది యూస్ చేయొచ్చు అనమాట. సో ఇందులో బేబీ పింక్ శారీకి కూడా పైకి కూడా బాగుంటుంది. సో నేను ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీ కోసం అనే కాదు, నాకు ఇంకా వేరే శారీస్ పైకి కూడా బాగుంటుంది కదా అని చెప్పి నేను తీసుకున్నాను అనమాట. సో ఇది. సో దీనికి కూడా సెట్ అయిందా లేదా అనేది చెప్పండి. ఒకవేళ సెట్ కాకపోతే నేను వేరే అయినా మళ్ళీ సెట్ చేస్తాను అనమాట. సో ఇది. సో తర్వాత వచ్చేసి ఇలా టై అండ్ డై వచ్చిందనమాట. మనకి ఇలా క్రీమ్ గోల్డ్ పైన మెరూన్ ఇలా టై అండ్ డై అక్కడక్కడ వచ్చిందనమాట. సో ఇది తీసుకున్నాను. సో ఇది కూడా చాలా ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్గా బాగుందనమాట. సో అందుకోసమే తీసుకున్నాను. సో దీనికి నేను బ్లౌజ్ అనేది ఏం తీసుకోలేదు, నా దగ్గర ఉన్న ఏదో ఒకటి సెట్ చేద్దామని చెప్పి నేనైతే తీసుకోలేదు అనమాట. సో ఇది. సో తర్వాత శారీ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ శారీ అనమాట. సో ఇది కూడా సేమ్ మనకి క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంది. సో కింద వైపున వచ్చేసి ఇలా మనకి చిన్నగా బార్డర్ లాగా ఇచ్చారనమాట. సో ఇది. సో దీనిపైకి మనకి పింక్ అయినా బాగానే సెట్ అవుతుంది, లేకపోతే ఇలా రెడ్, అంటే నేను ఈ రెడ్ ఏమైనా వేసి చూద్దామా అని చెప్పి అనుకుంటున్నాను. సో నేను ఈ క్లాత్ కూడా మీకు ముందు వీడియోస్లో కూడా చూపించాను. సో ఇది ఒకవేళ చూస్తాను స్టిచ్ చేసిన తర్వాత, ఒకవేళ సెట్ అవ్వకపోతే పింక్ పేరప్ చేస్తాను అనమాట. సో ఇది సెట్ అయిందా లేదా అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇది. సో తర్వాత వచ్చేసి ఈ డబల్ షేడెడ్ శారీ అనమాట. సో పింక్కి మనకి కింద వైపున వచ్చేసి ఇలా మనకి ఇది వచ్చిందనమాట. ఈ డబల్ షేడెడ్ శారీస్ కూడా బాగుంటాయి మనం కట్టుకుంటే. సో పింక్కి మనకి గ్రే కలర్ అనేది బాగుంది. సో నేను ఇది తీసుకున్నాను అనమాట. సో తర్వాత వచ్చేసి ఇంకొక శారీ. సో నేను ఇది ఒక షార్ట్ వీడియో అనేది పెట్టాను అనమాట. సో దాన్ని చూసి చాలామంది అడిగారు శారీ బాగుంది ఎక్కడ తీసుకున్నారని. సో ఇది ఇప్పటి శారీ అయితే కాదు, చాలా ఇయర్స్ బ్యాక్ శారీ అనమాట. సో ఇది కూడా సేమ్ ఇలా డబల్ షేడర్లో వస్తుంది. డబల్ షేడ్ కూడా ఒక దగ్గర ఇలా లైట్, ఇంకొక దగ్గర థిక్గా అట్లా వస్తుంది అనమాట. సో ఈ శారీ కూడా బాగుంటుంది, మనం కట్టుకుంటే కూడా లావు కొంచెం తగ్గి కనిపిస్తాం అనమాట, బాగుంటుంది ఫ్యాబ్రిక్. సో ఈ శారీ, సో ఇది మీరు అడిగారు కాబట్టి నేను చూపించాను. సో ఇదైతే న్యూది కాదనమాట.
సో ఎలా ఉంది శారీస్, అలాగే మీకు వీటన్నింటిలో కూడా ఏవి నచ్చాయి అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మీకు ఈ శారీస్ పైన బ్లౌజెస్ కూడా నేను ఎలా స్టిచ్ చేసుకున్నాను అనేది అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. సో వాటి లింక్స్ కూడా ఈ వీడియో కింద ఇవ్వడానికి ట్రై చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకైతే చాలా thanks అండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you.